Icon star Allu Arjun ఇండియాలోనే భారీ రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్ అని మొన్నటికి మొన్న తెగ వార్తలు వచ్చాయి. దానికి కారణం అట్లీ మూవీకి తను నూట డెబ్బై ఐదు కోట్ల పారితోషికం తీసుకోవడమే. నిజానికి ఇదేం పెద్ద నెంబర్ కాదు. ప్రభాస్ ఆదిపురుష్కే రెండు వందల కోట్లు తీసుకున్నాడన్నారు. ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్కి డెబ్బై ఐదు కోట్ల పారితోషికంగా డెబ్బై ఐదు కోట్లు ప్రాఫిట్లో షేరు తీసుకున్నాడు అన్నారు. ఇదే నెంబర్ చరణ్కి వర్తిస్తుందనే అభిప్రాయము ఉంది. దేవరకి ఏకంగా రెండు వందల కోట్లు తీసుకున్న ఎన్టీఆర్ వార్ టూకి రెండు వందల యాభై కోట్లు తీసుకుంటూనే డ్రాగన్ మీద మూడు వందల కోట్ల బాంబు వేశాడు. ఇన్ని నెంబర్స్ వినిపిస్తుంటే ఒకవైపు ప్రభాస్ రెమ్యూనరేషన్ పరంగా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరాడనే ప్రచారము జరుగుతుంటే నూట డెబ్బై ఐదు కోట్ల నెంబర్ పెద్దదెలా అవుతోంది? ఇక్కడే ఐకాన్ స్టార్ రేంజ్ని కావాలని మూడు వందల కోట్ల నెంబర్తో పెంచేస్తున్నారనే కమెంట్స్ పెరిగాయి. అసలు మూడు వందల యాభై కోట్లు దాటిన హీరో అన్న వార్తలు రెండు నెలలుగా సోషల్ మీడియాని ఊపేశాక సడన్గా నూట డెబ్బై ఐదు కోట్ల నెంబర్ పెద్దదెలా అవుతోంది? అసలు ఈ రెమ్యూనరేషన్ వెనుకున్న నెంబర్ గేమ్ ఏంటి? ఆ నెంబర్తో హీరో రేంజ్ని బలవంతంగా పెంచుతున్నారు అనే కమెంట్కి కారణం ఏమిటి? Have a look.
Pan India హిట్లు అయిపోయాయి. వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టిన సినిమాల ట్రెండ్ అయిపోయింది. బాహుబలి టూ, దంగల్ రికార్డులను బ్రేక్ చేయాలన్న కసి మాత్రం మిగిలే ఉంది. పుష్ప టూ దాటేసిందన్నారు. కానీ ఆ తర్వాత వసూళ్ల లెక్కల గోల్మాల్ అనే ప్రచారం వల్లే చాలా మంది ఆ రికార్డుని కాన్ఫిడెంట్గా నమ్మలేకపోతున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో హాట్ టాపిక్ రెమ్యునరేషన్లో నెంబర్ వన్ ఎవరని పాన్ ఇండియా లెవెల్లో ఐదు హిట్లతో ఐదు వేల కోట్లు రాబట్టిన ప్రభాస్, అలానే ట్రిబుల్ ఆర్ దేవరతో రెండు హిట్లనే కాదు, రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన ఎన్టీఆర్ఏ ఎక్కువ పారితోషికం తీసుకుంటున్నాడు అనేది మొన్నటి వరకు జరిగిన ప్రచారం. కానీ సడన్గా అట్లీ మూవీకి నూట డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటున్న బన్నీ ఈ విషయంలో నెంబర్ వన్ అనే ప్రచారం మీద ఇప్పుడు నీళ్లు చల్లుతోందో కొత్త న్యూస్. అదే white money black money concept. నిజానికి పుష్ప టూకి బన్నీ తీసుకుంది నూట యాభై కోట్లే అయితే మరో నూట ఇరవై కోట్లు ప్రాఫిట్స్లో షేర్ ఇచ్చారని ప్రచారం జరిగింది. అంటే ప్రాఫిట్స్లో షేర్ అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. హిట్ అయి వసూళ్లు భారీగా వస్తే దాన్ని బట్టి నెంబర్ మారుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని రెమ్యూనరేషన్గా కన్సిడర్ చేయలేమనే కామెంట్స్ కూడా పెరిగాయి. ఆ లెక్కను చూస్తే దేవరికి రెండు వందల కోట్ల పారితోషికం తీసుకున్న తారక్ రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు వార్ టూకి తీసుకుంటున్నాడు అన్నారు. డ్రాగన్కి తన ప్రాఫిట్స్లో షేర్ కాకుండా మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు అని అంటున్నారు. సో ఆ లెక్కన బన్నీ కంటే టాప్లో ఎన్టీఆర్ఏ ఉన్నాడు. స్పిరిట్కి ఐదు వందల కోట్లు తీసుకుంటున్న ప్రభాస్ కూడా ఒరిజినల్గా మూడు వందల కోట్లే పారితోషికం తీసుకుంటున్నాడట. మిగతా రెండు వందల కోట్లు తెలంగాణ, ఆంధ్ర ఏరియా రైట్స్ అని తెలుస్తోంది. సో అలా చూసిన మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ప్రభాసే మూడు వందల కోట్లతో ఇండియా నెంబర్ వన్ హీరోలుగా ఫోకస్ అవ్వాలి. కానీ అట్లీ మూవీకి నూట డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటున్న బన్నీనే నెంబర్ వన్ అన్నట్టు ప్రచారం జరిగింది. అయితే షేర్లు, బ్లాక్ మనీ లాంటి చిక్కులకు సన్ పిక్చర్స్ ఎప్పుడూ దూరం అనే ప్రచారం ఉంది. ఆ ప్రాసెస్లో వాళ్ళు వైట్ మనీ నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి దాంతో సరిపెట్టారనే టాక్ మొదలవగానే పారితోషికంలో పోటుగాళ్లెవరనే డిస్కషన్స్ మొదలయ్యాయి. అలా ఇప్పుడు ఈ మూడు కటౌట్ల మీద చర్చ పెరిగింది.